నమస్కారం, Express7 News కి స్వాగతం. భూ తగాదాలలో కోళ్ల ఫారాలకు నిప్పు, సుమారు 3 లక్షలు ఆస్తి నష్టం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం మోటకంపల్లి గ్రామానికి చెందిన రైతుల మధ్య ఘర్షణ. మోటకంపల్లికి చెందిన రిటైర్డ్ ఏఎస్ఐ రసూల్ సాహెబ్ వారి కుటుంబ సభ్యులకు మరియు మోటకంపల్లికి చెందిన మధు రెడ్డికి గత 4 సంవత్సరాలుగా భూతగాదా నడుస్తుంది. ఈ నేపథ్యంలో రసూల్ సాహెబ్ కు ఆర్డీఓ కోర్టులోను, డిస్టిక్ కోర్టులను అనుకూలంగా వచ్చిన అవతలి వ్యక్తి మధు రెడ్డి కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ నిన్నటి రాత్రి సమయంలో తన అనుచరులతో ఆస్తిపై కోళ్ల ఫామ్ పెట్రోల్ తో దగ్ధం చేయాలని ప్రయత్నించాడు. ఆ దాడిని గుర్తించి వెంటనే ఫైర్ 101 కాల్ చేసి వారు చేసిన దాడిని ఆపేదానికి ప్రయత్నించారు. కానీ ఆ సమయానికి సుమారు కోళ్లు 100 మరియు సంబంధించిన మెటీరియల్ కాలిపోవడంతో తనకు జరిగిన అన్యాయంపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీరికి జరిగిన అన్యాయంపై ఖండిస్తూ బీఎస్పీ పార్టీ జిల్లా ఇన్ఛార్జి నాగేశ్వరరావు, పూతలపట్టు నియోజకవర్గం నాయకులుపై ఖండిస్తూ ఈ విషయంపై వెంటనే న్యాయం జరగాలని, లేకుంటే రాష్ట్రస్థాయిలో ధర్నా చేసి తమకు న్యాయం జరగాలని తెలిపినారు. పై విషయంలో సంబంధించిన పోలీస్ స్టేషన్లోను, జిల్లా ఎస్పీకి, కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని తెలియజేసినారు. తనకు జరిగిన నష్టాన్ని దాడి చేసిన వ్యక్తి ద్వారా తనకు ఇప్పించాలని కోరడం జరిగింది.
నిన్నటి దినం మా మధురెడ్డి అతని అనుచర వర్గాలు ఒక 30-40 మంది వరకు వచ్చి ట్రాక్టర్ తీసుకుని వచ్చి మా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి దౌర్జన్యం చేసినారు. మేము అడ్డం పోగా నన్ను నా కుమారుని కొట్టి చంపేస్తానని బెదిరించినాడు. కాబట్టి పడబోతా ఉంది, మమ్మల్ని అణగదొక్కాలని చూస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం, పోలీస్ శాఖ వారు, కలెక్టర్ వారు మాపై దయించి మాకు న్యాయం చేయాల్సిన కోరి ప్రార్థిస్తున్నాము.
నేను
రిటైర్డ్ ఏఎస్ఐని, పోలీస్ డిపార్ట్మెంట్ 32 సంవత్సరాలు సర్వీస్ చేసినాను. ఆర్డీఓ కోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీ, తర్వాత చిత్తూరు జిల్లా కోర్టు వారు ఇచ్చిన ఇంజెక్షన్ ఆర్డర్ కాపీలు తమకు చూపిస్తున్నాను.
ఎంఆర్ఓ గారిని, పోలీస్ శాఖ వారిని మా పైన వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా మా పైన పదే పదే దాడులు చేస్తుంటే ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని మాకు ప్రొటెక్షన్ కల్పించమని కోరినా కానీ మాకు ప్రొటెక్షన్ కల్పించలేదు. దీనిపైన మేము ఈ విధంగా పదే పదే దాడులు చేయడం వల్ల మేము ఈ ఆర్డీఓ కోర్టు జడ్జిమెంట్ని మాకు మా దగ్గర ఉన్న పత్రం తీసుకెళ్ళి మేము డిస్ట్రిక్ట్ కోర్టులో మా ప్రత్యర్థులు కానీ వాళ్ళ అనుచరులు కానీ ఎవరు మా ల్యాండ్లో రాకూడదు అనేసి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినాం. కానీ నిన్న మా ప్రత్యర్థి అయినటువంటి మధురెడ్డి అతని అనుచర వర్గము మా ల్యాండ్లోకి అక్రమంగా ప్రవేశించి ట్రాక్టర్తో దున్నడం ప్రయత్నిస్తుండగా మేము అడ్డుకున్నందుకు వాళ్ళు మమ్మల్ని మా తండ్రిని మమ్మల్ని ట్రాక్టర్తో చంపించడం ప్రయత్నించినారు. దీనిపై మేము కంప్లైంట్ ఇచ్చేదానికి పోలీస్ స్టేషన్ పోగా ఈ విషయం తెలుసుకున్న మా ప్రత్యర్థి మధురెడ్డి అతని అనుచరులు దాదాపు 20 మంది మేము స్టేషన్లో ఉండగా మాకు మా భూమిలో ఉన్న కోళ్ళ ఫారంను బాటల్లో పెట్రోల్లో పోసుకొచ్చి మా ఆస్తి ధ్వంసం చేసినారు. ఈ ఆస్తి దాదాపు మాకు 3 లక్షల వరకు ఆస్తి నష్టం చేసినారు. కావున పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, జిల్లా ఎస్పీ గారు మరియు జిల్లా కలెక్టర్ గారు దయచేసి మాకు త్వరగా పాస్బుక్లు ఇప్పించి మా ప్రత్యర్థులపైన, కోర్టు ధిక్కరించిన వారిపైన తగిన యాక్షన్ తీసుకోవాలని మేము ప్రాధేయపడుతున్నాం.
నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒక కుటుంబం మీద కంటిన్యూగా ఒక 4 సంవత్సరాలుగా దాడి జరుగుతూ ఉంది. మైనారిటీల మీద ఈ అగ్రకులాల దాడిని అరికట్టేదానికి ప్రభుత్వము యంత్రాంగం అంతా కూడా ఆలోచిస్తూ ఉంది. వాళ్ళ బలం చేత ఒక కుటుంబాన్ని హింసించే కార్యక్రమాన్ని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద ఇటువంటి దాడులందరినీ అరికట్టాలని ప్రభుత్వానికి నేరుగా బహుజన సమాజ్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం. వీళ్ళకి 19 నుంచి కూడా అనేక రకాలుగా అనేక సందర్భాల్లో చట్టపరంగా వీళ్ళకి జడ్జిమెంట్లు వచ్చినా, చట్టపరంగా వీళ్ళకి న్యాయం ఉన్నా, చట్టపరంగా వీళ్ళ తాత ముత్తాతల సొత్తును కాపాడుకునేదానికి అలమటిస్తా ఉంది ఒక కుటుంబం. దీన్ని యావత్ ప్రజానీకం ఆలోచించాలి. తీవ్రంగా బహుజన సమాజ్ పార్టీ ఖండిస్తూ ఉంది. బహుజన సమాజ్ పార్టీ అనేది ఆదుకోకుంటే అనేక సందర్భాల్లో వాళ్ళ ప్రాణాలు తీసేటువంటి హాని జరుగుతూ ఉంది. అగ్రకులాల నుంచి వచ్చే దాడుల్ని అరికట్టకపోతే ప్రభుత్వాలు నిర్వీర్యం అయిపోతాయని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము.